ఈరోజు ఈ దీక్షలో అమర నిరాహారణ దీక్ష కూర్చున్నటువంటి గోపాల్ రెడ్డి గారికి 16 గ్రామాల ఐక్యత తరపున వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, వారు కొనసాగిస్తున్న ఈ దీక్షను సంపూర్ణంగా ముందుకు సాగేలా మనందరం సహకరిస్తూ ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పెద్ద హరివని ముద్దు ఆదోని ముద్దు అనే కాన్సెప్ట్ని ఈరోజు ఐదవ రోజు ఆరో రోజు మరీ ఉధృతంగా చేయడం వల్ల ఈరోజు ఆదోనే కాదు, కర్నూలు జిల్లానే కాదు, ఇందాక నారాయణ అన్నట్లు ఆల్మోస్ట్ మధ్యాహ్నం ఒక సంకేతం వచ్చింది, తల పీక్కునే పరిస్థితి వచ్చింది. 29వ తారీఖున క్యాబినెట్ అనంతరం ఏదో డిసైడ్ చేసి యథావిధిగా కొనసాగిస్తే ఇబ్బంది ఉండదు అనే ఒక సమాచారం వినపడింది. అదే కనుక ఖచ్చితంగా జరిగితే మన గోపాల్ రెడ్డి గారి కృషి ఖచ్చితంగా నిజమవుతుందని మనస్ఫూర్తిగా ఈ సభముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆదోనిలో ఉన్నటువంటి నాయకుల్ని పక్కకు పెట్టేస్తే ఇప్పటి వరకు పరిపాలన చేసిన వాళ్ళు కానీ చేయబోయే వాళ్ళు కానీ కొద్ది వరకు ఆచితూచి అన్ని రకాలుగా ఏదో చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాకు సిగ్గొస్తుంది. కష్టపడి భుజాల మీద వేసుకొని గెలిపించిన వాళ్ళు తమ స్వార్థం కోసము ఏదో ఉద్దేశంతో అలజడి రేపాలనే ఒక కాన్సెప్ట్ ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఉన్నటువంటి ప్రశాంతతని మళ్ళా ఉధృతం చేసే విధంగా గతంలో ఒకటి ఏదో ఉండేది, హిందూ ముస్లిం గలాట్లంటూ అవంటూ ఇవంటూ అనుకుంటూ ఏదో రచ్చరచ్చ చేసేవాళ్ళు. ఇప్పుడు అది కాదు, 4 మండలాల కాన్సెప్ట్, ఒక జిల్లా కాన్సెప్ట్. ఎక్కడున్నాడు ఆయన జిల్లా కాన్సెప్ట్ చేసేట? ఆయన జిల్లా కాన్సెప్ట్ తీసుకుని ఆయన జిల్లా ఈరోజు దగ్గర దగ్గర సుమారు వాళ్ళు కూడా కొన్ని రోజులు గడుస్తూనే ఉంది. 16 గ్రామాలు కూడా పెద్దారణ ముద్దు ఆదోని ముద్దు అనే కాన్సెప్ట్ తో సుమారుగా దీక్ష కూర్చొని 6వ రోజు అయింది. 28, 29 రోజుల నుండి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఒక మండలానికే పరిమితం అయిపోయిన పెద్దహరివనం గ్రామాన్ని 4 మండలాలు చేయాలనుకున్నప్పుడు ఒక్కరికే ప్రాణం పోసి మిగతా 3 మండలాలకి ఎందుకు ప్రాణం పోయకుండా వాళ్ళకి సమాధానం ఇవ్వకుండా ఈ ఒక్క ఆదోని మండలంలోనే ఉండాలని 16 గ్రామాల ఒకరి యొక్క సంకల్పమే కాదు, పెద్ద తమ్ముల వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తున్నారు సమాధానం? ఎక్కడున్నారు మీరు ఈరోజు? చెప్పాల్సిందిగా ఖచ్చితంగా మేము ఆ రోజు కష్టపడి గెలిపించాం కాబట్టి మేము నిలదీస్తున్నాం. ఈరోజు మిమ్మల్ని నిలదీస్తున్నామండి, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందే. ఇక్కడ ఇంత రాద్ధాంతం జరుగుతున్నా మీకు అలా వెళ్ళిపోవాలని ఎలా అనిపించింది మనసు? ఎలా అనిపించింది మనసు? నిన్ను కష్టపడి గెలిపించాం కాబట్టి ఈరోజు మేము ముక్తఖండంగా నిన్ను నిలదీసి అడుగుతున్నాం. మేము మాకు మా గ్రామంలో మర్యాద లేదు, బయట పొద్దున బహిర్గతానికి వెళ్ళాలంటే కూడా మాస్కులు వేసుకొని తిరిగే రోజులు వచ్చినాయి మాకు. ఇప్పుడు ప్రతిరోజు ప్రతి ఒక్కరితో ఏదో ఒక మాట, సూటి మాట అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చెప్పేటప్పుడు ఆలోచించి చెప్పాలా. మిడిమిడి జ్ఞానంతో ఏదో అసెంబ్లీలో నేను ఎమ్మెల్యే అయినానని చెప్పి మైక్ ముందు మాట్లాడితే ఇక్కడ లోకల్లో మా పరిస్థితి ఏంటి? తల్లి పిల్లి మాదిరిగా ఉన్నాం, అన్నదమ్ముల మాదిరిగా ఉన్నాం. ఏమండి నిజమా కాదా? ఈ రోజు పెద్దారంలో పోవాలంటే ఎంతమందికి మనసు ఒప్పుతుంది? ఇక్కడ పెద్దారం మండలమైన కూడా పెద్దారం వాళ్ళు ఆదరణకు వచ్చే కాపురాలు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి జరపాల్సిన అవసరం అయితే ఎంతైతేనే ఉంటుంది. కాబట్టి దీన్ని ఎప్పుడైతే చిన్న విధానాన్ని కరెక్ట్ గా ఉంచుకొని ఒక విధానాన్ని చేసేటప్పుడు భవిష్యత్తు ఉండాలి దేనికైనా కానీ. 5 నిమిషాలు మాట్లాడి పక్కకు పోయినంత మాత్రమే ఏదో వస్తుందని కూడా it is not a good character. అది పద్ధతి కాదు. ఒక సౌమ్యుడు, నువ్వు చదువుకున్నాడు, ఒక బుద్ధిమంతుడు, విద్యవంతుడు అని చెప్పేసి ఏదో నమ్మబలికిచ్చి మమ్మల్ని అందరినీ ఈరోజు నిట్టి నిలవని 16 గ్రామాల వాళ్ళని నీ మాటలు విని ఎవరో ఒకరు స్వల్పాల కోసం నువ్వు ఆ రోజు పోయి మీటింగ్ పెట్టడం వల్ల 16 గ్రామాలు రోడ్డు ఎక్కే సార్. గౌరవ శాసనసభ్యులు గారు, మానవత దృక్పథంతో ఆలోచించండి. మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా అనటం లేదు, మా కడపాత్రంతో అంటున్నాము. 16 గ్రామాలు ఈరోజు మా భవిష్యత్తు 45 సంవత్సరాల వయసు, మీరు వచ్చి ఇప్పుడు సంక్రాంతి ఇచ్చారు. మా పిల్లల భవిష్యత్తు ఏంటి? మేము రాజకీయం కోసం పోరాటం చేయడం లేదు, భవిష్యత్తు ఆధునిక భవిష్యత్తు కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాము. ఆలోచించండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాము. ఏమో ఇక్కడున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను మనసాక్షిగా, నేను ఏదో ఆవేశంతో మాట్లాడడం లేదు. మీ రేపు ఏ దానికైనా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా వచ్చింది. ఇంటికి ఒకరు ప్రాణత్యాగం చేసేదానికైనా మనం సిద్ధం కావాల్సిందే. ఏమంటారు? ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకుంటారా లేదా? ప్రాణత్యాగానికి మా యొక్క నలుగురు ముట్టించినాడు, నేను ఒక్కడు ఆదోని మండలం కావాలని ప్రాణత్యాగం చేస్తాను. నేను ప్రాణత్యాగం చేస్తాను, నేను ప్రాణత్యాగం చేస్తాను. ఆ రోజు నిన్ను గెలిపించుకున్నాం, నువ్వు న్యాయం చేయాలా? 4 మండలాలు నన్ను 4 మండలాలు చేసేదానికైనా రా పైకి, బయటికి రా. ఎందుకు ఎక్కడున్నావు? ఈ చిచ్చు పెట్టి నువ్వు ఎక్కడో పోతే ఇది కరెక్ట్ కాదు. సమాధానం చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది సార్. 16 గ్రామాల వాళ్ళు ప్రాధేయపడుతున్నాము, తప్పకుండా మీరు దీనికి శాంతియుత పరిష్కారం చూపించినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. 2-3 రోజులు టైం ఉంది. మీరు ఎక్కడో ఉండి నా ఫోన్ అందుబాటులో ఉంటుందంటే రాత్రి అమెరికాలో ఈడు మాకు తెల్లగైతుంది, రాత్రిలో మబ్బు అవుతుంది. రాత్రి ఎవడు ఇంటికి పెళ్ళం ఫోన్ చేస్తేనే తొందరగా ఎత్తాము. మళ్ళీ మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి సమస్యలు చెప్తున్నవాడు ఎవడున్నాడు? అంత కష్టం ఎవరికి పట్టలేదు. కానీ ఇక్కడ మా 16 గ్రామాల వాళ్ళంతా కలిసి ఇక్కడ మా రెడ్డి గారు ముఖం చూసుకుంటే కూర్చోాలి. ఇప్పుడు ఆయనకి ఏమన్నా అయిపోయిందంటే మాకు కూడా బాధ్యత ఉంటుంది, అధికారులు కూడా బాధ్యత ఉంటుంది. కావాల్సి ఖచ్చితంగా అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని క్షేత్రస్థాయిలో పై ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పి దీన్ని పూర్తి స్థాయిలో విచారణ అనంతరం మాకు స్వచ్ఛమైనటువంటి రిపోర్టు ఇస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు అంటే పేర్లు చెప్పలేం కానీ 16 గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకి పేరు పేరున శిరసు ఉంచి పాదాభివందనం చేస్తున్నాను. రేపు ఈ రోజు ఈ ఉద్రిక్తతని రేపు మళ్ళా ఇంకా స్పీడ్గా పెంచి మనమందరం మళ్ళా మన గోపాల్ రెడ్డి గారికి ఉత్సాహం నింపేలా రేపు రావాలా, మళ్ళా తరలి రావాల్సిందే. ఈ రోజు ఏదో వచ్చాము ఉన్నాం వేసామన్నట్టు కాదు, మళ్ళా రేపు కూడా ఇదే విధంగా ఇంకా పెరగల సంఖ్య. ఈ రోజు నలుగురు వచ్చింటాం, రేపు 8 మంది వద్దాం. ఖచ్చితంగా దయచేసి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు రావాల్సిందే. ఈ రోజు నలుగురు ఈడ వచ్చి చూసిపోయిన వాళ్ళట ఇంకో మనిషికి ఇద్దరిని ముగ్గురు జమ చేసుకొని వచ్చి కనీసం పొద్దున నిరసన వ్యక్తం తెలిపితే 12 ఒంటి గంట వరకు ఇక్కడ ఉందాము. ఈ 12 ఒంటి గంట వరకు 2-3 రోజులు ఇక్కడ ఉంటే మనము మన పిల్లలు భావితరాలు బాగుంటాయి. 40-70 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటికే మనం పోరాటం చేస్తున్నాం, ఆదోని అభివృద్ధి చెందలేదని బాధపడుతూనే ఉన్నాము. పెద్దారవాణి వంకలు తీసుకోగలిగితే మనం అభివృద్ధి చెందుతామా? ఏమంటారు చెప్పండి? ఇక్కడ ఉండే వాళ్ళంట చెందుతామా? మళ్ళా పెద్దారంలో ఉండే హాస్పిటల్ తీసుకుపోయి గజ్జల్లో కలిపినారు. మన ఆడపిల్లలు ఆటోల్లో బస్సుల్లో పోతుంటే కడుపు నొప్పి అంటున్నారు, తిరిగి ఇంటికి వచ్చి ఎవరు బాధ్యత ఏమన్నా అయితే పెద్దారంలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్ తీసుకెళ్లి గజ్జల్లో కలిపారు. దాన్ని ఈ రోజు వరకు ఒక్క అధికారి కానీ ఒక ఆఫీసర్ కానీ అడిగితే సమాధానం చెప్పట్లేదు. వెళ్ళాలండి అంటున్నారు. వెళ్ళాలా? తప్పులు, మళ్ళీ పరిస్థితులు బాగాలేవు.
నా ధ్యాస అంతా ఆదోని మీదే ఉంది.
సరే, ఆదోని ప్రజల మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఉంది. మళ్ళీ ఇప్పుడు వరకు
క్లాస్ అయిపోతుంది మరి.
నిరాహార దీక్ష చేపట్టినటువంటి వాళ్ళకి ఏమన్నా మెసేజ్ పెట్టాడా, ఫోన్ చేశాడా, పలకరించాడా, పరామర్శించాడా? సుమారు వేల మంది తరలిచ్చారు. ఈరోజు కనీసం వాళ్ళకి వాటర్ ప్యాకెట్లన్నా వాళ్ళ కార్యకర్తలు ఉన్నారు, కింద పనిచేసేటోళ్ళు. మా ఎమ్మెల్యే అంటున్నారు. ఇలా గెలిపించిన లంచా కొడుకులు మేము, మేము లంచా కొడుకులు గెలిపించిన మూర్ఖులు మేము. ఈ భుజాల మీద మీనాక్షి నాయుడు కానీ మన సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా భుజాలు ఎత్తుకోలేదు. ఎక్కడుంటే వచ్చిందని ఎత్తుకొని గెలిపించాము మేము మోసుకొని. ఎవరైనా వచ్చిందని క్వశ్చన్ చేస్తే ఈడే సమాధానం చేస్తాను. ఇప్పుడే 15 నిమిషాలు టైం ఇస్తాను. ఆయన కోసం కష్టపడిన వాళ్ళు ఆయనతో ఉన్నారా? ఆయన ఈ రోజు వచ్చి చిచ్చు పెట్టి ఇంతమందిని మా తల్లి పిల్లల మాదిరి ఉండే వాళ్ళు కుక్క పిల్లలు చేస్తాడా? ఇది చదువుకున్న వాళ్ళకి ఉండాల్సినటువంటి గుణం కాదు. చదువుకున్నాడు అని చెప్పేసి మేము నెత్తిన పెట్టుకున్నారు, గెలిపించాము. దయచేసి సార్, గౌరవనీయులు పార్థసారథి గారు, దయచేసి 16 గ్రామాల వాళ్ళ తరపున నేను చదువుకున్నాడిని ఒక మానవత దృక్పథంతో అడుగుతున్నాను. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎవడో సౌలభ్యం కోసం ఆ రోజు జరిగిపోయింది, గెజిట్ మాత్రమే వచ్చింది, ఇంకా మండలం కాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం జరగాల చూడాలని చెప్పేసి అందరి తరపున సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి చేతులెత్తి జోడించి సెలవు తీసుకుంటున్నాను.
వస్తాం మరి. ఆ?